ఇది ఒక ర్యాండమ్ సండే పొద్దున్నే వాడిని కొంచెం యాక్టివ్ చేయడానికి మ్యూజిక్ పెట్టి అట్లా డ్యాన్స్ వేపిస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను నైట్ రాజా ఇంటికి రాలేదు, ఎందుకంటే ఇవాళ సండే, వాళ్ళ పీఠం వాళ్ళ దాంట్లో అభిషేకం ఉందన్నమాట అయ్యప్ప స్వామి దానికి. అందుకే రిషిగాని తీసుకొచ్చా ఫ్లాట్కి. ఇంకా మేమిద్దరం పొద్దున్నే తలస్నానం చేసి ఇక్కడికైతే వచ్చేసాము అనమాట. మ్యాక్సిమం అయ్యప్ప స్వామి ఏమున్నా నేను మిస్ చేయను. ఇందులో స్పెషల్ ఏంటంటే అయ్యప్ప స్వామి విగ్రహం పెట్టి అభిషేకాలు చేస్తున్నారనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మేము పొద్దున్నే వచ్చామన్నమాట. చాలా టైం పట్టింది నాకు. ఫ్రంట్ నుంచి తీయడానికి అస్సలు ఛాన్స్ లేదు, చాలామంది స్వాములు ఉన్నారు. అండ్ విభూది అభిషేకం కూడా చేశారు. మేము కూడా కొంచెం ఇంటికి తెచ్చుకున్నాం. విభూది అంటే అసలు రిషికి ఎంత ఇష్టమో, బాగా తింటాడు, కానీ అలా తినకూడదు. ఇంకా అభిషేకాలన్నీ అయిపోయాక దండం పెట్టుకున్నాం అనమాట. ఇదైతే రాజాస్వామి మాలలో ఉన్నప్పుడు వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. బెణికిన కాలుతోనే బాగా తిరగడం వల్ల ఇంకా బాగా ఎక్కువ పెయిన్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ అయితే కట్టుకున్నాను అనమాట. సో యా, అంతే ఈ వీడియో. Bye bye.